మన ప్రభువును నిజరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు కలుగునుగాక. 40 రోజుల ఉపవాస ప్రార్థన ముగింపు వారంలో మనమందరం కూడా ఉన్నాం. ఈరోజు ప్రత్యేకమైన మట్టలాదివారం. మనం ఉపవాస ప్రార్థన ముగింపులో చివరి రోజులకు వచ్చాం. అయితే ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజుగా కనపడుతుంది. ప్రవచనాలు నెరవేర్చబడిన రోజుగా, మన బంధకాలు విడుదల పొందిన రోజుగా, యేసయ్యను సిలువకు అప్పగించబడి మరణాన్ని సైతము తిరిగి లేచిన ఈ వారాన్ని బట్టి, పరిశుద్ధ వారాన్ని బట్టి అందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థనా పరులుగా దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేద్దాం. ప్రభు దూత మనందరికీ తోడయుండునుగాక. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని మనమందరం ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 13వ వచనము, ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక, ఆమెన్. ఆయనను సిలువ వేసే ముందు వారం రోజు జరిగిన సంఘటన ఏంటంటే, తన శిష్యులందరినీ యేసయ్య పిలిచి, మీరు వెళ్ళండి, మీ ఎదురుగా కనిపిస్తున్న ఒక గ్రామం దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక కట్టబడి ఉన్న గాడిదయు గాడిద పిల్ల మీకు కనపడతా ఉంటుంది, దాన్ని నా యొద్దకు తీసుకురండి అని చెప్పేసి అన్నాడు. అయితే ఎవరైనా ఎందుకు తీసుకురావాలయ్యా అని అడిగితే, ఇది యేసుకి కావలసి ఉన్నది అని చెప్పండి అన్నాడు. చూడండి, ఈరోజు చాలామంది కూడా అనేక బంధకాలతో, చెరలతో, సమస్యలతో, శోధనలతో బాధపడుతున్న మనుషులుగా ఉంటున్నాం. మనమందరం కూడా కట్టబడుతున్న మనుషులుగా ఉంటున్నాము. సాతానికి కొంచెమే సమయమని ఎవరిని మృంగుదుమని వెతుకుచూ తిరుగులాడుచూ మనలందరినీ నాశనము చేయాలని చేస్తున్నాడు. దొంగ దొంగతనానికి వచ్చినట్లుగా మన కుటుంబాలను పాడు చేస్తున్నాడండి. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమని వెతుకుచూ తిరుగులాడుచూ ఉంటున్నాడు. సాతాను మన జీవితాల్లో అనేక రకాలైన చెరలు పెడుతున్నాడు. అయితే వీటి నుంచి నేను బయటపడాలా? నీ కుటుంబంలో నుంచి బయటపడలేనేమో, ఇబ్బందుల వలయములో నుంచి నేను ఈ చిరాకుల్లో నుంచి విడుదల పొందుకోలేనేమో అనుకుంటున్నావేమో. ఎవరికి కావాల్సిన వాడివి నువ్వు? ఎవరు నీ బంధకాల నుంచి విడుదల కలుగు చేయాలని ఇష్టపడుతున్నారు అంటే జీవము కలిగిన దేవుడే. ఎందుకంటే మనము బంధకాల్లో ఉండడము ఆయనకు ఇష్టము లేదు. వివాహాల విషయము, వ్యాపార విషయము, విడుదల విషయము, గర్భఫల విషయము, ఆర్థిక ఇబ్బందులతో పడుతున్న సమస్యలు, కుటుంబ సమస్యలు, చాలా రకాలైన రోగ సమస్యలతో దేవునికి దూరం అయిపోతున్నావు. మనము వెళ్ళవలసింది, మనం ఉండవలసింది, మనం పిలుస్తుంది మన రాజయ్యున్నాడు. మన పాప బంధకాల్లో నుంచి, నీ కోర్టు సమస్యల్లో నుంచి, నీ ప్రయత్నాల్లో నుంచి, నీ కుటుంబాల్లో అనేక రకాలైన దెయ్యాలు బట్టి విడుదల లేక ఎంతగానో బాధపడుతూ ఉంటున్నావు కదా. నీవు ఈ సమస్యల్లో ఉంటూ, ఈ బాధలో ఉంటూ, ఈ కష్టాల్లో ఉంటే ఆయనకి ఇష్టం అనుకుంటున్నావా? ఎప్పుడైతే ఆయన ఆ గాడిదను ఎక్కాడో ఒక్కసారిగా ఆ గాడిద జీవితము మారిపోయిందండి.
ఆ గాడిద మీదంట ఇప్పుడు దాకా పిచ్చి వస్త్రాలు వేసేవాళ్ళు ఇప్పుడు నూతనమైన వస్త్రాలు వేస్తున్నారు. ఎప్పుడైతే ఆయన గాడిద మీద ఎక్కి కూర్చున్నాడో అక్కడున్న చెట్టు కొమ్మలన్నీ కూడా దారి పొడుగున వాళ్ళు పరిచి జనసమూహం అంతా కూడా ఏమని పాడుతున్నారు తెలుసా? దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చిన వాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయము అని చెప్పేసి అక్కడ ప్రదేశమంతా, ఆ ప్రాంతమంతా కూడా జయధ్వనులతో మారుమ్రోగింది. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయనను నీ బ్రతుకులోకి ఆహ్వానించుకుంటే నీ స్థితిని మార్చేది ప్రభువే, నీ గతిని మార్చేది ఆయనే. నీ స్థితిగతులు మార్చడానికే కదా ఈరోజు ఈ వారాన్ని, ఈ సమయాన్ని ఇలా ప్రార్థన చేసుకునే గొప్ప కృపను దేవుడిచ్చింది. దేవుని దగ్గరే మోకరిల్లి ప్రార్థన చేయి. ప్రభు చెప్పిన మాట గుర్తులేదా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడు కదా. మన శ్రమను ఆశీర్వాదకరంగా మార్చాలన్నా, మా అవమానాన్ని దీవెనగా మార్చాలన్నా, నిందలతో ప్రతిరోజు కృంగిపోతున్న నీ బ్రతుకుని ఆశీర్వాదకరమైన కృప అనుగ్రహించాలన్నా సరే కేవలం ఆయన వల్లే సాధ్యమవుతుంది కదా. నీ బాధ కావచ్చు, నీ కష్టం కావచ్చు, నీ కన్నీళ్లు కావచ్చు, నీ శ్రమ కావచ్చు, దేవునితో చెప్పుకోవడం నేర్చుకో. ఆయనే నీకు అన్ని బంధకాల నుంచి విడుదల కలుగు చేస్తాడు, క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాడు. భయపడబాక, దేవుని మీద నమ్మిక ఉంచు, ఆయనే నీకు ఉన్నతమైన కృప దయచేస్తాడు కదా. ఎందుకంత కలవరపడుతున్నారు? అబ్రహాము నిలబడలేదా? యోసేపు గెలిచాడు కదా. యోబు భక్తి విషయంలో చాలా శ్రమలు ఎదురైనాయి కదా. దానియేలు కూడా అనేక రకాలైన సమస్యలు, శోధనలు ఎదురైనాయి. వీళ్ళందరూ కూడా నిలబడ్డారండి, నిలబడి జయించారు. యేసయ్యనే శోధించాలొచ్చింది కదా సాతాను. అయితే మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క మాట వల్ల బ్రతుకుతాడు. ఈరోజు దేవుని మాట శ్రద్ధగా విను. ఆది యందు వాక్యమున్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యాన్ని చాలా శ్రద్ధగా విను. ఎప్పుడైతే దేవుని మాట శ్రద్ధగా వింటావో నీ కుటుంబాలు దీవించబడతాయి, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు. నీ ఇంటిలో వాక్యం ఉంటున్నప్పుడు సాతానుకి ఏమాత్రం కూడా అవకాశం అనేది ఉండదు. చాలామంది పడిపోతున్న వారిగా ఉంటున్నారు, ఓడిపోతున్న వారిగా ఉంటున్నారు. పేతురు ఏమయ్యాడు? విశ్వాసంలో పడిపోయాడు. గెహజీ ఏమయ్యాడు? భక్తిలో కృంగిపోయాడు. సంసోను ఏమయ్యాడు? స్త్రీ విషయంలో పడిపోయాడండి. ఇశ్రాయేలీ ప్రజలందరూ దేవుడు అన్ని అద్భుతాలు చేస్తే, అన్ని ఆశీర్వాదాలు ఇస్తే, అనేకమైన మేలులు పొందుకొని కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి దూరమైపోతున్న వారిగా, దేవునికి నమ్మకత్వము లేని మనుషులుగా కనపడుతున్నారు. ఈరోజు మీతోనే చెప్పగలను, మన దేవుడు మనల్ని నడిపిస్తాడు, మన దేవుడు మనల్ని ఓదారుస్తాడు. నిన్ను చూస్తున్న దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఏ విషయంలో కూడా నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, కలవరపడాల్సిన అవసరం లేదు. నిన్ను నడిపిస్తాడు. నీ కుటుంబం పాడైపోయిందని, నీ బిడ్డలు పాడైపోతున్నారని, నీ జీవితం పాడైపోతుందని నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆయనకే జయము కలుగునుగాక. ప్రభు పేరిట వచ్చిన వాడు స్తుతించబడునుగాక.
హోసన్నా అంటూ వాళ్ళందరూ కూడా మనసారా దేవుణ్ణి మహిమపరుస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ఘనపరిచిన బిడ్డలుగా ఉంటున్నారు. మరి నీ కుటుంబం బాగవదా? నీ జీవితం ఆశీర్వదించబడదా? నీ కుటుంబం అంతా కూడా ఉన్నతమైన స్థితిలోకి స్థిరపరచబడదా అనుకుంటున్నావా? ఏం కంగారు పడద్దు. దేవుని పేరట వచ్చిన వాడు ఆశీర్వదించబడతాడు. నువ్వు మోకరించు, నువ్వు ప్రార్థనించి, నువ్వు ప్రభువుని అడుగు, వేడుకో. ఆయన నీ దుఃఖదినములన్నిటినీ కూడా మార్చి సంతోషముతో, సమాధానముతో ఉన్నతమైన కృపనైతే దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. వస్తే బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. వ్యక్తిగత ప్రార్థన చేయి, కుటుంబ ప్రార్థన చేయి, సంఘ ప్రార్థన చేయి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. ఈ వారమంతా కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. అయిపోయిన 34 డేస్ వదిలిపెట్టేశావు, ఇంకా ఉంది 6 డేసే కదా. దేవుని దగ్గర చక్కగా మొరపెట్టి ప్రార్థన చేయి. ఈ వీక్ అంతా కూడా కలిసి మనం ఏదైతే ప్రార్థన చేస్తామో ఈస్టర్ వరకు మోకరించి చక్కగా ప్రార్థన చేయి. దేవుడు ఈ వారంలో గొప్ప జయమును మీకు అనుగ్రహించబడునుగాక. అంగలార్చి ప్రార్థన చేయి, విడుదల కోసం ప్రార్థన చేయి, సమాధానం కోసం ప్రార్థన చేయి. ప్రభువా, ఒక్కసారి నాకు జయమునివ్వవా దేవా, నీ దగ్గరే మొరపెట్టి ప్రార్థన చేస్తున్నాను, ఉన్నతమైన కాపుదల నాకు కలుగు చేయవా అని అడిగితే తగ్గింపు మనసుతో చేసే ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు కదా. మోకాళ్ళ మీద ప్రార్థన చేయి, కన్నీటితో దేవుని దగ్గర ప్రార్థన చేయి. కోపమును, అసూయను, డంబమును, గర్వమును, అవివేకమును వీటన్నిటినీ వదిలిపెట్టి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయండి. సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరి జీవితాల్లో అనుగ్రహించబడును గాక. ఇప్పుడే, ఈ క్షణమే, ఈ నిమిషమే దేవా నీకు మాత్రమే మహిమ కలుగునుగాక, నీ నామమే స్తుతించబడునుగాక అంటూ మోకరిల్లి ప్రార్థన చేస్తే విడుదలనివ్వడంటావా? దేవుడు నిన్ను విడిచిపెడతాడా? వదిలిపెడతాడా? గత కాలమంతా తోడై ఉన్న దేవుడు ఈ సమయంలో నిన్ను విడువడు, ఎన్నడూ కూడా ఎడబాయడు. ఆయన దగ్గరికే రండి, ఆయన దగ్గరే మోకరిల్లి ప్రార్థన చేయండి. గొప్ప జయమును మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపాసత్య సంపూర్ణుడా, మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన బలమైన నామాన్ని బట్టి వందనాలు ప్రభువా. దేవా, నీ నామమే స్తుతించబడును గాక తండ్రి, నీ నామమే ప్రస్తుతించబడును గాక ప్రభువా. దేవా, మా జీవితాల్లో మేము ఎందుకు పనికిరాని స్థితిలో ఉంటున్న మా అందరినీ కూడా విడుదల ఇచ్చినందుకు, కృప చూపినందుకు, బలమునిచ్చినందుకు, కాపుదల దయచేసినందుకు, మాకు విడుదల కలుగు చేస్తున్నందుకు మీకే స్తోత్రములు ప్రభువా. దేవా, మేము బలహీనులు కాక ధైర్యంగా ఉండమని మాట్లాడుతున్నారు తండ్రి. దేవా, అనేక జనులు ఎదుట నేనే గొప్ప చేస్తానని తెలియచేస్తున్నావు ప్రభా. దేవా, నిన్ను రక్షిస్తానని, నీకు విడుదల కలుగు చేస్తానని, నీ నామములోనే జయము కలుగుతుందని, నీ నామములోనే అద్భుతాలు ఉంటాయని మాట్లాడుతున్నందుకు స్తోత్రములు ప్రభా. దేవా, నేను నిన్ను నమ్ముకుంటున్నాను, నీ కార్యాన్ని నెరవేరుస్తాను అని తెలియచేస్తున్న దేవా నీకు స్తోత్రములు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి, స్థిరపరిచి, బలమునిచ్చి కాపుదల దయచేస్తాను అని చెప్తున్న దేవా మీకు స్తోత్రములు ప్రభువా. ఏ పాటి వారమయ్యా, ఏ స్థితి కలిగిన వారమయ్యా, నేను ఆరాధన చేయుటకు కానీ, నిన్ను స్తుతించుటకు కానీ, నిన్ను సేవించుటకు కానీ ఎలాంటి యోగ్యత లేనటువంటి మనుషులు ప్రభువా.
అయినను నీ ఆత్మ ద్వారా, బలము ద్వారా, శక్తి ద్వారా, కృప ద్వారా మమ్మల్ని నింపి ఈరోజు ఈ నిమిషం వరకు కూడా స్థిరపరుస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ వారమంతా మేము చేసే ప్రతి ప్రార్థనలు కూడా అంగీకరించండి, ఆలకించండి, కృప చూపండి ప్రభా. అయోగ్యులుగా ఉన్నామయ్యా, ఎందుకు పనికిరావడం మా జీవితాల్లో తండ్రి, మా పాపాలు క్షమించడానికి, మా దోషాలు క్షమించడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చిన దేవా నీకు స్తోత్రాలు తండ్రి. మేమందరం కూడా చేస్తున్న ప్రార్థన ఆలకించండి. సర్వ శరీరంలో మొరపెట్టి ప్రార్థన చేస్తే వారి ప్రార్థనను ఆలకించి ప్రతిఫలం ఇస్తానంటున్నావు ప్రభా. నీ కోరికను సిద్ధింప చేస్తాను అని చెప్తున్నావు కదా తండ్రి. ఈరోజు మేము చేస్తున్న ప్రార్థనను ఆలకించి తగిన ప్రత్యుత్తరాన్ని మా అందరి జీవితాల్లో మీరు కలుగు చేసి స్థిరపరిచి కృప దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించి స్థిరపరిచి ఆదరణ క్షేమాభివృద్ధిని దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. మట్ల ఆదివారం శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈ వారమంతా కూడా చక్కగా దేవుని స్తుతించండి, గణపరచండి. ఈస్టర్, గుడ్ ఫ్రైడే సెషన్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా ఈ 40 డేస్ ముగింపు వారంలో కూడా ఉన్నాం గనక మంచిగా చక్కగా ప్రార్థనలు ఏకీభవించండి. ఉపవాసం ఉండి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి, వాటన్నిటి విషయమే ప్రార్థన చేద్దాము. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, పరిచర్య అభివృద్ధి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా వాక్యాన్ని వినండి, శ్రద్ధగా దేవుని మాటలు వినండి. ప్రభు ఆత్మ సహాయము ప్రభు మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. Amen. Praise Lord. God bless you all. రేపటి వాగ్దానంలో కలుద్దాం.